హాయ్ ఎవ్రీవన్, నేను మీ Chaitanya. Welcome to Chaithureddy's kitchen. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఐస్ క్రీమ్ని చూపిస్తున్నాను. మా అఖిల్కి ఇష్టమైన ఐస్ క్రీమ్ చేస్తున్నా అని చాలా హ్యాపీ అవుతున్నాడు. ముందుగా ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. పాలు పొంగకుండా కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను, త్రీ స్పూన్స్ వరకు. అలా పాలల్లోంచి కొద్దిగా పాలను తీసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. పాలు అనేవి అసలు పొంగకుండా చూసుకోవాలి. పైన పక్కకి అంటుకున్న మీగడని పాలల్లోకి కలిపేస్తూ ఉండాలి. పాలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మరిగాక ఇప్పుడు పాలల్లో కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని మరుగుతున్న పాలల్లోకి కలిపివేయాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పక్కకు పెట్టి చల్లారాక మిక్సీ జార్లో వేయాలి. అలాగే ఫ్రెష్ క్రీమ్ అయినా అది లేకపోతే బిఫోర్ టూ డేస్ ఉన్న పాల మీద మీగడ మాత్రమే యూస్ చేయాలి. మీగడ వేసి షుగర్ని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ టెక్స్చర్ని ఇలా మౌల్లో వేయాలి. నేను ఇక్కడ అల్యూమినియం కవర్ని యూస్ చేస్తున్నాను, పైన ఐస్ పేరుకుపోకుండా. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఫైవ్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసి మిక్సీ జార్లో వేసి టెక్స్చర్ ఈ విధంగా ఉంటుంది. ఫైవ్ అవర్స్ తర్వాత మొత్తాన్ని మిక్సీ జార్లో వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మౌల్లో వేశాక మళ్ళీ ఫ్రిడ్జ్లో సిక్స్ టు సెవెన్ అవర్స్ ఉంచాలి. అంతే అండి. ఇలా ఒక గుంట గరిటె తీసుకొని సర్వ్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో నుండి బయటికి తీసాక ఫైవ్ మినిట్స్ తర్వాతనే సర్వ్ చేసుకోండి. ఐస్ క్రీమ్ మీద కాజుని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఇంకాస్త ఎక్కువ టేస్టీగా అనిపిస్తుంది. Thank you for watching. Don't forget to subscribe my channel.